నమస్తే అక్క. మందారం ఆకులతో అద్భుతమైన ముగ్గు వేశాను నేను. ఇలా కటింగ్ చేసుకోవాలి మందారం ఆకులు. ఇలా లైన్గా పెట్టుకోవాలన్నమాట మనము. లైన్ లైన్లు మూడు ఆకులు కానీ నాలుగు ఆకులు కానీ మనకు ఎన్ని లైన్లు కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. నేను నాలుగు లైన్లే పెట్టుకున్నాను. నేను నాలుగు ఆకులు మాదిరిగే పెట్టాను నేను. చూసినారా, ఇలా పెట్టుకోవాలి, లైన్ పెట్టుకోవాలి. ఇక పోతే ముగ్గు అనేది రకరకాలుగా ముగ్గులు అనేది ఆడవాళ్ళకే సాధ్యము అని ఒకప్పటి మాట. కానీ ఇప్పుడు మగవాళ్ళు కూడా ముగ్గులు వేస్తున్నారు. ఇలా స్టోర్ బియ్యం కూడా కొన్ని తీసుకోవాలి. నాకైతే ఏ బియ్యమైనా తీసుకోవచ్చు, నాకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నా. ఇలా ముగ్గును ఆకులు కింద ఇలా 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 తీర్చిదిద్దుకోవాలి. చూసినారా, నాకు బండ మీదనే కుదిరింది బాగా. మీరు గుడక ఇలా వేసుకోవచ్చు. బండను శుభ్రంగా కింద నేలంతా కడిగేసుకొని నీట్గా ముగ్గును అనేది తీర్చిదిద్దాలి. ఎందుకంటే ముగ్గు అనడము ఒక లక్ష్మి, మనకు భూమాత లక్ష్మి. వీళ్ళను గౌరవించిన వాళ్ళమైతాం మనము. చూడండి, ఇలా లైన్ లైన్లు గీసుకోవాలా మనం నిదానముగా, లైన్ కింద లైను, ఆకు కింద ఆకు, ఇలా చూసినారా, ఇట్లా వేసుకోవాలన్నమాటమా. చూడండి, అద్భుతంగా ఉన్నది కదా. మేము చిన్నప్పుడు ఈ మందారం ఆకులన్నీ గుప్పిడు పీక్కచ్చుకొని అవి మట్టి మశానం లేకుండా కడుక్కొని ఇలాగ అన్నీ నేను కడిగి పెట్టుకొని తలకు పట్టించుకొట్టేటోళ్ళం మేము. చూసినారా, ముగ్గు అనేది ఇలా వచ్చినది. ఆ తలకు పట్టించుకున్నటువంటి పేస్టు సుండ్రు కానీ జుట్టు బూడిపోవడం కానీ ఇవన్నీ ఈ మందారం ఆకులు పట్టించుకోవడం వల్ల సుండ్రు పేన్లు ఇవేమీ లేకుండా మేము చిన్నప్పుడు ఇలా చేసుకునేటోళ్ళం. మందారం ఆకులు అప్పుడు మందారం పువ్వులు తక్కువ, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో దాచిపెట్టుకొని ఎత్తుకొచ్చుకునేటోళ్ళం మేము. ఇలా చూడండి, ఇలా మధ్యలో మందారం పువ్వు రేఖలు పెట్టాను, మధ్యలో పెట్టాను. ఇలా కట్ చేసుకోవాలి ఆకులన్నీ. చూడండి, ఇలాగా మూడు లైన్లు ఆకులతో పెట్టుకోవాలన్నమాట. ఇలాగా నాలుగు లైన్లు నేనైతే తీర్చిదిద్దినా అన్నమాట. ఇలా నాలుగు లైన్లు పెట్టుకోవాలన్నమాట మనం కదా. చూడండి, ఇలా పెట్టుకోవాలన్నమాట మనము. మరి లాస్ట్ చివరికి మూడు ఆకులు మాత్రమే నిలిపివేశాను నేను, మూడు ఆకులు పెట్టి. చూడండి, ఇట్లా అక్కడొకటి ఇక్కడ ఒకటి, కొన మొదట్లో మూడు ఆకులు మాత్రమే పెట్టాను నేను, అటుపక్క ఇటుపక్క. ఇలాగా స్టోర్ బీమ్ అనేది తీసుకున్నా నేను. ఏ బీమ్తోనైనా మీ ఇష్టం వేసుకోవచ్చు. ఇక చూడండి, గ్రీన్ అండ్ వైట్ రెడ్ ముగ్గు వచ్చేసిందండోయ్, వేసేసాను నేను. చూడండి ఎంత చక్కగా కనపడుతుందో కదా ముగ్గు. బాబా బాబా బా, నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. ఎందుకంటే మన చేతులతో సొంతంగా మనం వేసుకున్నాం కదా, అది ఎలాగున్నా సరే మనకు ఇట్లే నచ్చుతుందన్నమాట. మీ అందరికీ కూడా ఇలాంటి ముగ్గు నచ్చుతుందని ఆశిస్తున్నాను. నా యొక్క ముగ్గును మీరు కూడా సపోర్ట్ చేస్తానని చాలా ఆశిస్తున్నానమ్మా. ఎందుకంటే మన ఆడవాళ్ళకే ముగ్గులు వేయడం అద్భుతం అనుకుంటాం, కానీ ఇప్పుడు మగవాళ్ళు కూడా ముగ్గులు వేస్తున్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదములు. ఎందుకంటే ప్రతి పనిలోన సమానంగా అని అంటున్నారు. కానీ విద్య అనేది ఎవరైనా నేర్చుకోవచ్చు, టాలెంట్ అనేది ఎవరికైనా వస్తుంది కదండి. చూసారా? హాహాహా.